Hi, నమస్తే. నా పేరు Chandrasekhar. Welcome to Take One Media channel. ఈ వీడియోలో తిరుమల లడ్డూల వ్యవహారాన్ని చూద్దాం. లడ్డూలో ఆవు నెయ్యి బదులు అనిమల్ ఫ్యాట్ వాడారనే వార్త ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులను నిశ్చేష్టులను చేసింది. ఈ పరిస్థితికి జగన్ మాత్రమే కారకుడా, ఇంకెవరి ప్రమేయం లేదా అనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. తిరుమల ఆంధ్రప్రదేశ్కు చాలా పెద్ద ఆస్తి. ఈ తిరుమల కోసమే చెన్నైలో వాటాను కూడా వదులుకున్నారు. ఇంత పెద్ద స్థాయిలో భక్తులను రప్పించే పుణ్యక్షేత్రం కూడా దేశంలో మరొకటి లేదు. ఇందువల్ల అక్కడ చోటు చేసుకునే ప్రతి చిన్న విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు. ఏదైనా అపచారం జరిగింది అని భావిస్తే సీరియస్గా రియాక్ట్ అవుతారు. ఈ విషయాన్ని జగన్ పట్టించుకోలేదు. తన బంధువర్గం చేతిలో ఈ పుణ్యక్షేత్రాన్ని పెట్టారు. సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి లాంటి వాళ్ళు తిరుమలను ఐదేళ్ల పాటు గుప్పెట్లో పెట్టుకున్నారు. అనేక రకాలుగా అపచారానికి పాల్పడ్డారు. వీళ్లకు దేవుడి పట్ల నమ్మకం లేదనే వార్తలు అనేక సార్లు అనేక రకాలుగా వచ్చాయి. దేవుణ్ణి నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు, ఎవరిష్టం వారిది. కానీ పుణ్యక్షేత్రం బాధ్యతలను ఖచ్చితంగా దైవభక్తి ఉన్నవాళ్లకే అప్పజెప్పాలి. ఇలాంటి విషయాలను జగన్ పరివారం ఖాతరు చేస్తుందా? చేయనే చేయదు. అటు రాజ్యాంగాన్ని అమలు చేయలేదు, ఇటు దేవుడి పట్ల దుర్మార్గంగా వ్యవహరించారు. తిరుమలను అడ్డం పెట్టుకుని ఢిల్లీలో అవసరమైన వాళ్ల దగ్గర పనులు చేయించుకోవడానికి ప్రయత్నించారు. జడ్జీలను కూడా ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని వార్తలొచ్చాయి. ఇటు భక్తులకు తేడా స్పష్టంగా తెలుస్తూ వచ్చింది. తిరుమల గతంలో ఉన్నట్లుగా లేదు అని మొత్తుకున్నారు. జగన్ ఇటు ఏ విమర్శను లెక్క చేయడు. కనీసం జగన్ను దత్తపుత్రుడిగా స్వీకరించిన మోదీ అయినా మందలించాలి కదా. పైగా మేము ధర్మ పరిరక్షకులం అని నిత్యం లేచిన దగ్గర నుంచి చెప్తుంటారు. ధర్మం అంటే జగన్ లాంటి అవినీతి పరుల మీద ఉన్న కేసులు ముందుకు పోకుండా చూడటం, ఎల్లకాలం బెయిల్ మీద ఉన్నా ఓకే అనుకోవడం, వివేకం మర్డర్ కేసును కూడా వెనక్కి లాగడమని భావించాలి. కాలక్రమంలో ధర్మం అనే మాటకు కొత్త అర్థం తీసుకొచ్చేలా ఉన్నారు. ఈరోజు జగన్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ టీటీడీ బోర్డులో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు కదా అని అన్నాడు. ఒక్క టీటీడీ బోర్డు ఏమిటి, జగన్ ప్రభుత్వాన్ని నడిపించిందే బీజేపీ. జగన్ ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు అనే విషయాలు బీజేపీకి తెలియవు అని చెప్తే అమాయకపు భక్తులు నమ్ముతారేమో కానీ కాస్తో కూస్తో రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళెవరూ నమ్మరు. బీజేపీకి జగన్కు మధ్య ఎంతటి బలీయమైన బంధం ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా జగన్ బీజేపీకి ఫండింగ్ ఇచ్చాడు. అదానీకైతే మొత్తం ఆంధ్రను రాసిచ్చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. గుజరాత్ కంపెనీ అయిన అమూల్ను తీసుకువచ్చి ఆంధ్ర నెత్తిన బలవంతంగా రుద్దడానికి ఎంతగా ప్రయత్నించాడో చూశాం. అసలు జగన్ గెలవడానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ సహకారం ఏ స్థాయిలో ఉందో తెలియంది కాదు. ఐవైఆర్, చిలుకూరు సౌందరరాజన్, వైజాగ్ స్వామి, తిరుమల రమణ దీక్షితులతో సహా ఎంతోమంది స్వామీజీలు, పూజారులు జగన్ గెలుపు కోసం లెక్కలేనన్ని తప్పుడు ప్రచారాలు చేశారు.
తెలియక చేస్తే పొరపాటు అవుతుంది. అన్నీ తెలిసి జగన్ ఒక ఫ్యాక్షనిస్ట్ అని, ఆయన మీద సిబిఐ, ఈడీ ఛార్జిషీట్లు ఉన్నాయని తెలిసి కూడా బీజేపీ, ఆర్ఎస్ఎస్లు అతగాణ్ణి భుజానికెత్తుకుని మరీ గెలిపించారు. చివరకు రెండు వేల ఇరవై నాలుగులో జనాలు జగన్ను ఓడించే పరిస్థితి ఉండడంతో చంద్రబాబును ఒక చెత్త కేసులో జైల్లో పెట్టించి మరీ టీడీపీతో బలవంతంగా పొత్తు పెట్టుకున్నారు. గెలవలేని సీట్లు తీసుకుని వైసీపీ మూడు ఎంపీ స్థానాల్లో గెలిచేలా చేశారు. ఇన్ని చేసిన వాళ్ళు ఈ రోజున వచ్చి తిరుమల సంఘటనపై జగన్ను విమర్శిస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. పోనీ ఇప్పటికైనా జగన్ మీద ఉన్న కేసులకు లాజికల్ కన్క్లూజన్ ఇస్తారా? కనీస మాత్రంగానైనా న్యాయ సూత్రాలను పాటిస్తారా? అంత పెద్ద ఆశలేమీ పెట్టుకోకండి అనే సమాధానమే వస్తుంది. సరే, అసలు ఈ వ్యవహారాన్ని చంద్రబాబు ఎలా బయట పెట్టగలిగారు? అది కూడా గుజరాత్లో ఉన్న నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డులో టెస్టులు చేయించారు. బహుశా ఈ టెస్టులు జరుగుతున్న విషయం ముందుగా ఎవరికీ తెలిసి ఉండకపోవచ్చు. చంద్రబాబుకు ఇద్దరు ముగ్గురు తిరుమల అధికారులకు తప్ప విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడి ఉంటారు. అయితే రిపోర్టు వచ్చాక దాన్ని బయటపెట్టడంలో ఆలస్యం జరిగింది. అంటే తెర వెనుక చంద్రబాబు మీద ఒత్తిడి వచ్చిందని భావించాలి. మరోవైపు విజయవాడలో వరదలు రావడం కూడా ఆలస్యానికి కారణమై ఉంటుంది. మొత్తం మీద చంద్రబాబు మామూలు సాహసం చేయలేదు. బీజేపీకి జగన్కు మధ్య ఉన్న బంధం మీద ఇప్పుడు చాలామందికి క్లారిటీ వస్తుంది. జగన్ మీద ఉన్న కేసులను ముందుకు తీసుకెళ్లకపోతే వేళ్లన్నీ మోదీ వైపు చూస్తాయి. అయితే బీజేపీకి ఇది నిజంగా మంచి అవకాశం. జగన్పై ఉన్న కేసుల్లో విచారణ జరిగేలా చేసి, శిక్ష పడేలా చేసి, ఆయన అవినీతి సొమ్మును స్వాధీనం చేసుకుని ఆంధ్రప్రదేశ్ ఖజానాకు జమ చేస్తే బీజేపీ ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లవుతుంది. ఇటు కాంగ్రెస్ కూడా ఇక జగన్ను దగ్గరకు రానీయదు. రాణిస్తే దేశవ్యాప్తంగా దెబ్బ పడుతుంది. కాంగ్రెస్ బీజేపీలు పెంచి పోషించిన వైఎస్ ఫ్యామిలీ అనే ఒక అవినీతి ఫ్యాక్షనిస్టు, భయంకరమైన అరాచక శక్తి ఆట కట్టించడానికి చక్కటి అవకాశం వచ్చింది. బీజేపీ వాడుకుంటుందా లేదా అన్నది చూద్దాం.